నమస్కారం, Siti News కి స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం 3 టౌన్ ఎస్ఐ పురుషోత్తం తన సిబ్బందితో కలిసి కొత్తగూడెం ఓల్డ్ డిపో రోడ్డు వద్ద వెహికల్ చెకింగ్ చేయుచుండగా ఇద్దరు వ్యక్తులు డీసీఎం వ్యాన్ క్యాబిన్ వెనుక భాగానికి సమాంతరంగా అనుమానం రాకుండా ప్రత్యేకంగా మరొక అరను తయారు చేసి అందులో ప్రభుత్వ నిషేధిత గంజాయి ప్యాకెట్లను అమర్చి రవాణా చేస్తుండగా పోలీసులు వారిని పట్టుకోవడం జరిగింది. అందులో సుమారుగా 492 కేజీలు ఉన్నట్లు తేలింది. దీని విలువ 1 కోటి 23 లక్షల ఉంటుందని అంచనా. జిల్లా టాస్క్ ఫోర్స్ పోలీసులతో కలిసి 3 టౌన్ పోలీసులు ఇటు గంజాయిని పట్టుకోవడం జరిగిందని 3 టౌన్ సీఐ శివప్రసాద్ వివరాలను వెల్లడించారు. పట్టుబడిన ఇద్దరు వ్యక్తులపై కేసు నమోదు చేసి రిమాండ్ నిమిత్తం జైలుకు తరలించడం జరిగిందని తెలియజేశారు.
మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.